ఓల్డ్ బోయినపల్లి హనుమాన్ నగర్ లో పాదయాత్ర చేపట్టి ప్రజా సమస్యలపై ఆరా తీసిన కార్పొరేటర్. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్లోని హనుమాన్ నగర్లో పాదయాత్ర చేస్తూ బస్తీవాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హనుమాన్ నగర్ ఏరియాలో లో వోల్టేజ్ సమస్య కోసం ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు మరియు డ్రైనేజీ సమస్య, మంచినీటి సరఫరా సమస్య, వీధి దీపాల సమస్య, ఎలక్ట్రికల్ స్తంభాలు, రెయిన్ వాటర్ బయటికి వెళ్లే మార్గం, కుక్కల షెడ్డు తొలగింపు మొదలగు సమస్యలపై కాలనీ ప్రజలు తెలిపారు. చెత్త డంపింగ్ యార్డును తొలగించాలని, వాటర్ షెడ్ నీరు రోడ్డు మీద ప్రవహిస్తూ ఉండటం వల్ల చిన్నపిల్లలు జారిపడి చెయ్యి విరిగిందని తక్షణం చర్యలు తీసుకోవాలన్నారు. వెంటనే కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ సంబంధిత అధికారులకు సమస్యలను త్వరలో పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ నగర్ కమిటీ సభ్యులు, అధ్యక్షుడు పోచయ్య, జిఎస్ రెబ్బల రవికుమార్, నరసింహారాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.